ఎమ్మెల్సీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా బిచ్కుంద మండలంలో జోరుగా కొనసాగుతున్న ఎమ్మెల్సీ ప్రచారం బిచ్కుంద కేంద్రంలో బీజేపీ పార్టీ ప్రచారం చేయడం జరిగింది. పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి అయినటువంటి చిన్నమైల్ అంజిరెడ్డిని మొదట ఓటు ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలి అని పట్టభద్రుల ఓటర్లను కోరడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ అభ్యర్థి సతీమణి గోదావరి అక్క బిచ్కుందకు ప్రచారం చేయడం జరిగింది. 25 ప్రభారీ ప్రముఖులతో ఎలక్షన్ గురించి చర్చించడం జరిగింది. కార్యక్రమంలో బిచ్కుంద బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు సేట్పల్లి విష్ణు, జుక్కల్ నియోజకవర్గం పట్టభద్రుల ఇన్ఛార్జ్ రవి గౌడ్, జిల్లా జనరల్ సెక్రటరీ రామసేటు, బిచ్కుంద 25 మంది ఇన్ఛార్జీలు తదితరులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు జుక్కల్ కాన్స్టిట్యున్సీ బిచ్కుంద మండల్లో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లలో భాగంగా ఇక్కడికి డోర్ టు డోర్ ప్రచారానికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులారా, మేధావులు, విఘ్నులు, మీ అందరికీ తెలుసు భారతదేశంలో ఏ విధంగా ఉందో, తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఉండాలి అనుకుంటున్నారో మీ అందరికీ తెలుసు. కాబట్టి మన భారతదేశం బాగుపడ్డట్టే తెలంగాణ రాష్ట్రం కూడా బాగుండాలి అనుకుంటే మీ అందరి మేధావుల ఓటు, విఘ్నుల ఓటు భారతీయ జనతా పార్టీ మోదీ గారు బలపరిచినటువంటి అంజిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.